మనందరికీ చరిత్ర పుస్తకాల్లో ఆర్యుల గురించి పరిచయం ఉంటుంది. కానీ వాళ్ల రోజువారీ జీవితము, వాళ్ల ఆర్థిక వ్యవస్థ ఎలా ఉండేది?
అవును.
వారి సంపదకు అసలు కొలమానమేమిటి? ఈ రోజు మనం దేని గురించి లోతుగా తెలుసుకోబోతున్నామంటే, పశువులే ప్రాణాధారంగా బతికిన ఒక సమాజం గంగా మైదానంలో అంత పెద్ద నగరాలను, రాజ్యాలను ఎలా నిర్మించగలిగింది? ఈ ప్రయాణాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
కరెక్ట్. ఇది కేవలం ఒక ఆర్థిక మార్పు కథ కాదు. ఇది వాళ్ల సామాజిక, రాజకీయ నిర్మాణాన్ని పూర్తిగా మార్చేసిన ఒక విప్లవం.
ఓ!
మన ముందున్న ఈ చారిత్రక ఆధారాలు ఆ పరిణామాన్ని దశలవారీగా వివరిస్తాయి. ఈ మొత్తం మార్పుకు ఇనుము వినియోగం ఎలా కేంద్రబిందువుగా మారిందో కూడా మనం చూడబోతున్నాం.
సరే, అయితే మొదటగా ఋగ్వేద కాలంలోకి వెళదాం. ఈ కాలంలో వారిది ప్రధానంగా పాస్టోరల్ ఎకానమీ అంటారు. అంటే పశుపోషణ ఆర్థిక వ్యవస్థ అని మనకు తెలుసు.
అవును.
అంటే వాళ్ల జీవన విధానం, సంపద అన్నీ పశువుల చుట్టూనే తిరిగాయా?
అవును. దాన్ని ఇలా ఊహించుకోండి. వాళ్ళ బ్యాంక్ అకౌంట్ అంటే నడిచే పశువుల మంద అన్నమాట. <laughs>
అద్భుతం.
మీ దగ్గర ఎన్నెక్కువ ఆవులుంటే మీరు అంత ధనవంతులు. వారి సంపదకు స్టాక్ మార్కెట్ కాదు, పచ్చిక బయళ్లే ఆధారం.
నిజమే.
అందుకే ఋగ్వేదంలో గోవు అనే పదం దాదాపు 176 సార్లు కనిపిస్తుంది. ఇది వాళ్ల జీవితంలో పశువులకు ఎంత ప్రాధాన్యతుందో చూపిస్తుంది. వారు ఒకచోట స్థిరపడిన వ్యవసాయదారులు కారు, పశువులను మేపుకుంటూ తిరిగేవాళ్లు.
అంటే ఆ రోజుల్లో ఆస్తి అంటే భూమి కాదు, పశు సంపదే, ముఖ్యంగా గోవులు. ఇది ఎంత నిజమంటే వాళ్ల రాజును కూడా గోపతి అని పిలిచేవారట.
అవును, గోపతి.
అంటే ఇప్పుడు ఒక కంపెనీ సీఈఓను చీఫ్ ప్రాఫిట్ ఆఫీసర్ అన్నట్లుగా ఆ రాజు పనేమిటో అతని బిరుదే చెప్పేస్తుందన్నమాట.
సరిగ్గా చెప్పారు.
ప్రజల పాలకుడు అని కాకుండా గోవుల అధిపతి అని పిలుచుకోవడం చాలా ఆసక్తికరంగా ఉంది.
నిజమే. రాజు యొక్క ప్రధాన కర్తవ్యం తెగ యొక్క పశుసంపదను కాపాడటమే. చక్రవర్తి, రాజాదిరాజు వంటి పెద్ద పెద్ద బిరుదులు లేవు. ఇక్కడే అసలు విషయం ఆసక్తికరంగా మారుతుంది. పశువులే సంపద కాబట్టి వాటికోసం తెగల మధ్య తరచుగా దాడులు, యుద్ధాలు జరిగేవి.
యుద్ధాలా? కేవలం పశువుల కోసమా?
అవును. ఆ కాలం నాటి గ్రంథాలలో యుద్ధానికి వాడిన పదం కూడా గవిష్ఠీ. దానికసలర్థం గోవుల కోసం అన్వేషణ.
అద్భుతం. అంటే వాళ్ల దృష్టిలో యుద్ధమంటే భూమిని ఆక్రమించుకోవడం కాదు, పక్క తెగవారి ఆవులను దొంగిలించడం.
లేదా తమ ఆవులను కాపాడుకోవడం. ఖచ్చితంగా.
ఓ!
గవమత, ఇష్వా అనే తెగలు పశువుల కోసమే దాడులు చేసుకునేవని మనకు కొన్ని ఆధారాలు చూపిస్తున్నాయి.
ఒక్క నిమిషం, ఇక్కడ నాకు సందేహం. పశువుల కోసం యుద్ధాలు జరిగితే మరి భూమి మాటేమిటి? దానిపై ఎవరికీ హక్కులు ఉండేవి కావా?
ఇది నా ప్రాంతం, నువ్విక్కడికి రాకూడదు అనే గొడవలు ఉండేవి కావా? ఆ వ్యవస్థ ఎలా పనిచేసేది?
అది చాలా మంచి ప్రశ్న. ఆ వ్యవస్థను అర్థం చేసుకోవడం ముఖ్యం. సంపద అనేది పశువుల రూపంలో, అంటే కదిలే ఆస్తిగా ఉన్నప్పుడు, కదలని ఆస్తి అయిన భూమికి వ్యక్తిగత యాజమాన్యం లేదు.
అంటే ఎవరికీ సొంత భూమి ఉండేది కాదన్నమాట?
ఉండేది కాదు. భూమి అనేది ఒకరి సొంత ఆస్తి కాదు, తెగ మొత్తానికి చెందిన ఉమ్మడి ఆస్తి.
ఓ, అలాగా.
పశువులను మేపడానికి అవసరమైన పచ్చిక బయళ్లు అందరివి. అందుకే భూమి కోసం పెద్ద తగాదాలు లేవు. ఆస్తిని వెంట తీసుకెళ్లగలిగినప్పుడు భూమిని పట్టుకుని వేళ్లాడాల్సిన అవసరం వారికి రాలేదు.
అర్థమైంది. మరి వ్యాపారం ఎలా జరిగేది? డబ్బు, నాణేలున్నాయా?
లేవు. ఆ కాలంలో వాణిజ్యం పూర్తిగా వస్తుమార్పిడి పద్ధతిలోనే జరిగేది.
Barter system.
అవును, బార్టర్. ఒక వస్తువు ఇచ్చి మరో వస్తువు పుచ్చుకోవడం. అయితే ఒక ఆవును విలువకు ప్రమాణంగా వాడేవారు.
ఉదాహరణకు?
ఉదాహరణకు ఒక రథం విలువ 20 ఆవులకు సమానం అన్నట్లుగా.
ఓ, సరే.
మనకు లభించిన ఆధారాలలో నిష్కా అనే ఒక బంగారు ఆభరణం గురించి ప్రస్తావన ఉంది. దీన్ని కూడా విలువైన వస్తువుల మార్పిడికి ఉపయోగించారు. కానీ అది ఇప్పటి నాణేల వంటిది కాదు.
కాని
దానికొక నిర్దిష్టమైన ముద్రగాని ప్రభుత్వ గుర్తింపుగాని ఉండేవి కావు. అది కేవలం ఒక విలువైన బంగారు ముక్క మాత్రమే.
పశుపోషణ ప్రధాన వృత్తి అయినా ఇతర పరిశ్రమలు అంటే వృత్తులు కూడా ఉన్నాయా?
ఉన్నాయి. కాని అవి చాలా పరిమితంగా, వాళ్ల అవసరాలకు తగ్గట్టుగా ఉండేవి. రథాలు చేసేవారిని తక్షన్ అని పిలిచేవారు.
తక్షన్.
అవును. వీరికి సమాజంలో మంచి గౌరవం ఉండేది. ఎందుకంటే యుద్ధాల్లో రథాలు కీలకం కదా.
నిజమే.
అలాగే బట్టలు నేసేవారిని వాయా అని, లోహపు పని చేసేవారిని ఆయస్ అని పిలిచేవారు.
ఆయస్ అంటే ఇనుము కదా?
కాదు. ఇక్కడే మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గమనించాలి. ఋగ్వేద కాలంలో వాళ్లకి ఇనుము వాడకం తెలియదు.
తెలియదా?
అస్సలు తెలియదు. ఆయస్ అనే పదాన్ని వాళ్లు రాగి, కంచు వంటి లోహాలకు వాడారు.
ఓ.
ఆసక్తికరంగా ఆ తర్వాత ఇనుము వచ్చాక దాన్ని శ్యామా ఆయస్ అంటే నల్లని లోహం, రాగిని లోహిత ఆయస్ అంటే ఎర్రని లోహముని పిలవడం మొదలుపెట్టారు.
వావ్!
ఈ భాషాపరమైన మార్పే ఆ సాంకేతిక మార్పుకు ఒక చారిత్రక సాక్ష్యం. అలాగే వాళ్లకి పత్తి, పట్టు గురించి కూడా తెలియదు. కేవలం ఉన్నిని మాత్రమే వాడేవారు.
ఇప్పుడు వరకు అంత ప్రశాంతంగా ఉంది. పశువులు, పచ్చిక బయళ్లు, చిన్న చిన్న తెగలు. కాని ఇప్పుడు తెరపైకి ఒక గేమ్ చేంజర్ వస్తోంది. అదే ఇనుము. దీని రాకతో కథ మొత్తం మారిపోయింది. క్రీస్తుపూర్వం 1000 ప్రాంతంలో ఆర్థిక వ్యవస్థ పశుపోషణ నుండి వ్యవసాయం వైపు మళ్లింది.
ఈ పెనుమార్పుకు ప్రధాన కారణమదేనా?
అవును. ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే ఇనుము. ఇనుము యొక్క ఆవిష్కరణ వాళ్ల ప్రపంచాన్ని మార్చేసింది.
ఎలా?
గట్టిదైన ఇనుముతో గొడ్డళ్లు, నాగలికర్రు తయారుచేయడం మొదలుపెట్టారు. దీంతో గంగా యమునా మైదానాల్లోని దట్టమైన అడవులను నరికి భూమిని సాగులోకి తీసుకురావడం సులభమైంది.
ఓ, అంటే అడవులను క్లియర్ చేయడానికి ఉపయోగపడిందనమాట.
అవును, ఇదొక వ్యవసాయ విప్లవానికి దారితీసింది. మృదువైన రాగి, కంచు పనిముట్లతో ఇది సాధ్యమయ్యేది కాదు.
హమ్మో, అంటే ఒక చిన్న ఇనుప ముక్క వాళ్ల తలరాతనే మార్చేసిందనమాట. ఇక్కడ మనం గమనించాల్సింది కేవలం ఇనుము వాడకం పెరిగింది అని కాదు.
చెప్పండి.
ఆ ఒక్క సాంకేతిక మార్పు మనిషికి ప్రకృతిపై అపూర్వమైన అధికారాన్నిచ్చింది. అప్పటిదాకా లొంగని అడవులు ఇప్పుడు సాగుభూములయ్యాయి.
ఖచ్చితంగా. ఈ ఒక్క మార్పు వాళ్ల ప్రపంచాన్నే మార్చేసింది. వ్యవసాయం ప్రధాన వృత్తిగా మారింది. వరి, గోధుమ, బార్లీ వంటి పంటలు పండించడం మొదలుపెట్టారు. ఇప్పుడు భూమి అత్యంత విలువైనదిగా మారింది. పశువులు ఇంకా ముఖ్యమే, కానీ భూమి వాటి స్థానాన్ని ఆక్రమించింది.
దీంతో రాజు పాత్ర కూడా మారిపోయి ఉంటుంది గదా?
పూర్తిగా మారిపోయింది. అతను ఇప్పుడు గోపాతి కాదు, భూపాలకుడు. అంటే భూమికి అధిపతి.
భూమికి విలువ పెరగడంతో దానిపై యాజమాన్యం, హక్కులు అనే భావనలు కూడా మొదలై ఉంటాయి. ఇది చాలా పెద్ద మార్పు కదా?
చాలా పెద్ద మార్పు. భూమిపై వ్యక్తిగత యాజమాన్యం మొదలైంది. ఇక భూమి ఉమ్మడి ఆస్తి కాదు.
ఓ.
దీంతోపాటు రాజ్య సరిహద్దులు అనే భావన కూడా ఏర్పడింది. రాజు తన భూభాగాన్ని కాపాడుకోవాలి, విస్తరించుకోవాలి. ఈ క్రమంలోనే పన్నుల వ్యవస్థ కూడా మొదలైంది.
అంటే అంతకుముందు స్వచ్ఛందంగా ఇచ్చే కానుక ఇప్పుడు బలవంతపు పన్నుగా మారిందనమాట.
అవును.
దీన్ని ప్రజలు అంత తేలికగా అంగీకరించారా? దీనివల్ల రాజుకు ప్రజలకు మధ్య సంబంధాలు మారిపోయుంటాయా?
తప్పకుండా మారిపోయుంటాయి. ఋగ్వేద కాలంలో ప్రజలు రాజుకు బలి అనే పేరుతో స్వచ్ఛందంగా కానుకలిచ్చేవారు. కానీ మలివేద కాలంలో అది తప్పనిసరయింది.
ఎంత వసూలు చేసేవారు?
పండిన పంటలో ఆరవ వంతు, అంటే 16వ వంతును బలి లేదా భాగా అనే పేరుతో పన్నుగా వసూలు చేసేవారు.
అంటే మొదట్లో వ్యతిరేకత వచ్చుండొచ్చు.
ఉండొచ్చు. కానీ రాజు ఇప్పుడు కేవలం పశువులనే కాదు, ప్రజల భూములను కూడా శత్రువుల నుండి కాపాడుతున్నాడు. ఈ కొత్త బాధ్యత అతనికి పన్నులు వసూలు చేసే అధికారాన్ని ఇచ్చింది. ఇది ఒక కొత్త సామాజిక ఒప్పందం లాంటిది.
ఈ పన్నుల వ్యవస్థ గురించి వింటుంటే నాకిప్పుడు మనం కట్టే జీఎస్టీ గుర్తొస్తోంది. ఆ రోజుల్లో భాగా అంటే ఈ రోజుల్లో ట్యాక్స్ స్లాబ్ అనమాట.
<laughs> ఒక రకంగా అంతే.
ప్రభుత్వాలకు ఆదాయం అనే ఆలోచన అప్పుడే పుట్టింది. మరి ఇంత వ్యవస్థీకృతంగా మారినప్పుడు భూమిని కూడా వర్గీకరించి ఉంటారు కదా?
అవును, ఆ కాలంనాటి రచనలు మనకొక చిత్రాన్ని చూపిస్తున్నాయి. భూమి నిర్వహణ, పన్నుల సేకరణ ఎంత వ్యవస్థీకృతంగా మారిందో చెప్పడానికి భూమిని 5 రకాలుగా వర్గీకరించడమే ఒక ఉదాహరణ.
అవేంటవి?
ఒకటి, క్షేత్ర, అంటే సారవంతమైన, సాగుకు యోగ్యమైన భూమి. ఇది అత్యంత విలువైనది.
సరే.
2, ఖిల, అంటే బీడుభూములు, సాగుకు అనుకూలం కానివి.
ఓ.
3. అప్రహత, అంటే అటవీ భూములు, ఇంకా సాగులోకి తీసుకురానివి. 4. వస్తి, నివాసయోగ్యమైన భూములు.
అంటే గ్రామాలు, పట్టణాలున్న ప్రాంతం.
అవును. ఇక ఐదవది గోపచార, అంటే పశువుల మేత కోసం ప్రత్యేకంగా వదిలిన పచ్చిక బయళ్లు.
ఈ వర్గీకరణ చూస్తుంటే వారిదొక పక్కా ప్రణాళికతో కూడిన ఆర్థిక వ్యవస్థలా అనిపిస్తోంది. మరి వ్యవసాయంలో వచ్చిన ఈ మార్పులు ఇతర పరిశ్రమలను ఎలా ప్రభావితం చేశాయి?
వ్యవసాయంలో మిగులు ఉత్పత్తి పెరగడం ఒక గొలుసుకట్టు ప్రభావాన్ని చూపించింది. అంటే ఆహారం కోసం అందరూ రోజంతా పొలంలో కష్టపడాల్సిన అవసరం లేకపోయింది.
సమయం మిగిలింది.
అవును. దీంతో కొంతమంది ఇతర వృత్తులపై దృష్టి పెట్టగలిగారు. కుండలు, వస్త్రాలు, వడ్రంగం, లోహపు పన్నులు, ఆభరణాలు, చర్మ పరిశ్రమలు ఇవన్నీ ఋగ్వేద కాలంతో పోలిస్తే బాగా విస్తరించాయి. వృత్తులు కూడా ప్రత్యేకతను సంతరించుకున్నాయి.
వ్యవసాయం మిగులు, పెరిగిన వాణిజ్యం, కొత్త వృత్తులు. దీని తర్వాతి సహజ పరిణామం నగరాల నిర్మాణమనుకుంటా.
కరెక్ట్.
తొలిసారిగా నగరాలు గంగా మైదాన ప్రాంతంలోనే వెలిశాయని మనకు చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. హస్తినాపూర్, కౌశాంబి, అహిచ్ఛత్ర వంటి నగరాల పేర్లను కూడా ప్రస్తావించారు.
అవును. ఇది ఆర్యుల నాగరికతలో ఒక ముఖ్యమైన మైలురాయి. పశువులను కాచుకుంటూ తిరిగే ఒక సమాజం ఒకచోట స్థిరపడి వ్యవసాయం చేసి పన్నులు కట్టి
చివరకు నగరాలను నిర్మించే స్థాయికి చేరింది.
అదే. ఈ నగరాల వల్ల తొలిసారిగా కేవలం వ్యవసాయంపై ఆధారపడని కొత్త వర్గాలు పుట్టుకొచ్చాయి. వ్యాపారులు, చేతివృత్తులవారు, పరిపాలకులు. దీంతో సమాజంలో శ్రమ విభజన పెరిగి ఆర్థిక వ్యవస్థ మరింత సంక్లిష్టంగా మారింది.
అద్భుతం! పశువులే సంపదగా భావించిన కాలం నుండి భూమే ఆధారంగా రాజ్యాలు ఏర్పడి నగరాలు వెలిసే వరకు జరిగిన ఈ మార్పును మనం ఈరోజు చర్చించుకున్నాం.
అవును.
ఇక్కడ మనం గమనించాల్సింది కేవలం ఇనుము వాడకం పెరిగింది అని కాదు. ఆ ఒక్క సాంకేతిక మార్పు మనిషికి ప్రకృతిపై అపూర్వమైన అధికారాన్నిచ్చింది. ఆ మార్పుతో పాటే అధికారం, సంపద మరియు అసమానతలు కూడా పుట్టాయి.
నిజమే.
ఇది కేవలం ఆర్థిక మార్పు కాదు, మానవ సమాజపు పునాదులనే మార్చేసిన క్షణం.
నిజమే. ఋగ్వేద కాలంలోని సరళమైన, తెగల ఆధారిత ఆర్థిక వ్యవస్థకు, మలివేద కాలంలోని సంక్లిష్టమైన వ్యవస్థీకృత ఆర్థిక వ్యవస్థకు మధ్య ఉన్న వ్యత్యాసాన్ని ఈ విశ్లేషణ మనకు కళ్లకు కట్టింది. పన్నులు, భూయాజమాన్యం, వృత్తి నైపుణ్యం, నగర జీవితం వంటి అంశాలన్నీ ఇక్కడే పురుడు పోసుకున్నాయి. ఇది రాబోయే శతాబ్దాల భారత ఉపఖండ చరిత్రకు, ముఖ్యంగా మౌర్యుల వంటి పెద్ద సామ్రాజ్యాల ఆవిర్భావానికి పునాది వేసింది.
ఈ చర్చను ముగించే ముందు శ్రోతల కోసం ఒక ఆలోచనను వదిలి వెళ్తున్నాను.
తప్పకుండా.
మనం చూసినట్లుగా ఉమ్మడి పచ్చిక బయళ్ల నుండి వ్యక్తిగత సాగుభూముల వైపు జరిగిన ఈ ప్రయాణం సంపదను, రాజ్యాలను సృష్టించింది. కాని అదే సమయంలో అది భూమి కోసం తగాదాలను, పన్నుల భారాన్ని, శాశ్వతమైన అసమానతలను కూడా పరిచయం చేసింది.
మరి ఆనాటి సమాజంలోని ఒక సామాన్య వ్యక్తి జీవితాన్ని ఈ మార్పు ఏ విధంగా ప్రభావితం చేసి ఉంటుంది? ఈ నాగరికత ప్రస్థానంలో వారు పొందింది ఎక్కువ, కోల్పోయింది ఎక్కువ?
మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.